ఓం గం గణపతయే నమః. శివాయ గురవే నమః. శంకరాయ గురవే నమః. శాశ్వతాయ గురవే నమః. మనము ఈ 86వ రోజున వేదముతో సమానమైనటువంటి రుద్ర శ్రీ శివ మహాపురాణంలో రుద్ర సంహిత సృష్టి ఖండములో తెలిపినటువంటి ఆ పరమేశ్వరుడు ఆ సృష్టి స్థితి లయముల యొక్క కార్యక్రమం గురించి ఆ పరమేశ్వరుడు బ్రహ్మ విష్ణువులకు తెలిపినటువంటి అంశాలని, ఆ ముగ్గురు దేవతల యొక్క ఏకత్వ ప్రతిపాదనని తదుపరి అంశాన్ని ఈరోజు మనం తెలుసుకుంటున్నాం అని తెలియజేస్తూ, ఆ విధంగా ఈ యొక్క వాగ్దేవి బ్రహ్మదేవుని ఆశ్రయించుతుంది, క్రియాశక్తి రూపమైనటువంటి లక్ష్మీదేవి శ్రీ మహావిష్ణువుని ఆశ్రయిస్తుంది, కాలరాత్రి రూపమైనటువంటి ఆ దుర్గాదేవి యొక్క స్వరూపం, ఆ ఉమాదేవి యొక్క స్వరూపం, ప్రకృతి దేవి యొక్క స్వరూపమైనటువంటి మూడవ శక్తి ఆ రుద్రదేవుని ఆశ్రయిస్తుందని తెలియజేస్తూ జ్యోతి రూపంలో ప్రకటితమవుతారని మహేశ్వరుడు తెలియజేస్తున్నారు. ఈ విధంగా నేను దేవి యొక్క శుభరూప పరాశక్తిని పరిచయం చేశాను మీకు అని మహేశ్వరుడు చెబుతున్నాడు. వారు క్రమంగా సృష్టి, పాలన, సంహారములు అనేటువంటి కార్యాన్ని నిర్వహిస్తూ ఉంటారు. ఓ సురశ్రేష్ఠ, వీరందరూ కూడా నా ప్రియమైనటువంటి ప్రకృతి దేవి యొక్క అంశభూతములే. ఓ శ్రీహరి, నీవు లక్ష్మీదేవి యొక్క సహాయంతో స్థితి కార్యాన్ని నిర్వర్తిస్తూ ఉండు. ఓ బ్రహ్మదేవా, నీవు ప్రకృతి అంశ అయినటువంటి వాగ్దేవిని పొంది నా యొక్క ఆజ్ఞానుసారము మనస్సుతో సృష్టి కార్యాన్ని నిర్వహించు. నేను నా ప్రియురాలి యొక్క అంశమైన ప్రభావించినటువంటి కాలరాత్రి స్వరూపమైనటువంటి ఆ కాళి అనేటువంటి ఆ దేవిని ఆశ్రయించి రుద్ర రూపమున ప్రళయ సంబంధమైనటువంటి ఉత్తమ కార్యాన్ని ప్రళయకాల రుద్రుడిగా నేను నా కార్యక్రమాన్ని ఉత్తమమైనటువంటి కార్యాన్ని నిర్వహిస్తాను. మీరందరూ కూడా సంపూర్ణమైనటువంటి ఆశ్రమమును వాటికి భిన్నమైనటువంటి ఇతరములైనటువంటి వివిధ కార్యముల ద్వారా నాలుగు వర్ణములతో నిండినటువంటి లోక సృష్టిని ఆ రక్షణాదుల్ని చేస్తూ సుఖాన్ని పొందుతురుగాక అని మహేశ్వరుడు తెలియజేశాడు. అంతేకాదు, ఓ శ్రీహరి, జ్ఞాన విజ్ఞాన సంపన్నుడివి, సకల లోకములు కూడా మేలును నీవు చేకూర్చెదువుగాక. ఇప్పుడు నీవు నా ఆజ్ఞను పొంది జగత్తునందు సకల జనులు కూడా ముక్తిదాతవగులువుగాక. నా దర్శన భాగ్యం వల్ల లభించేటువంటి ఫలం నీ దర్శనం వల్ల కూడా లభిస్తుంది. నా ఈ మాట సత్యం సత్యం నసంశయ ఇది సత్యం, పరమ సత్యం, సత్యం జ్ఞానం అనంతం బ్రహ్మ. ఇందులో ఏ విధమైనటువంటి సందేహము కూడా లేదు. నా హృదయంలో విష్ణు ఉన్నాడు. అందుకని సంధ్యావందనం చెప్తాం. శివశ్చ హృదయం విష్ణు విష్ణాశ్చ హృదయం శివః యదా విష్ణుర్యేవం విష్ణు యదా విష్ణుర్యేవం విష్ణుమయ శివః యదాంతరం న పశ్యామి తథా మే స్వస్తిరాజసీ అని సంధ్యావందనంలో చెప్తాం. శివాయ విష్ణురూపాయ శివరూపాయ విష్ణవే శివస్య హృదయం విష్ణు విష్ణోశ్చ హృదయం శివ అని చెప్తాం. అంటే శివుడికి కేశవుడికి ఇద్దరికి కూడా అభేదము, భేదము చూడరాదు అని శాస్త్రం ఎప్పుడు కూడా చెబుతూ ఉంటుంది. వారిద్దరూ ఒకటే. ఎంతగా పరమేశ్వరుడు చెబుతున్నాడు, నీవు నా హృదయంలో ఉన్నావయ్యా విష్ణుమూర్తి, విష్ణు యొక్క హృదయంలో నేనున్నాను. అందుకని అమ్మవారు అడిగింది ఏం చేస్తామంటే శ్రీరామ రామ రామే రమే రామే మనోరమి సహస్రనామ తత్తుల్యం రామనామ వరాణనే. ఆ శ్లోకంలో యొక్క గూఢార్థం తెలుసుకున్నట్లయితే మనకు అర్థమవుతుంది. సంధ్యావందనం తెలుసుకుంటే ఆ సంధ్యావందనంలోనే చెప్పారు శివాయ విష్ణు రూపాయని. వారిద్దరు అభేదులు, భేదం లేదు. శివుడి యొక్క హృదయంలో విష్ణు ఉంటాడు, విష్ణు యొక్క హృదయంలో సాక్షాత్తు రుద్రుడు ఉంటాడు. ఆ మా ఇరువురికి కూడా భేదం లేదని అలా ఎవరైతే తలుస్తారో, అలా ఇరువురికి భేదం లేదని ఎవరైతే మనస వాచ కర్మణ అది తలుస్తాడో నాకు మిక్కిలి ప్రియమైనటువంటి వాడు అని చెబుతున్నాడు మహేశ్వరుడు. శ్రీహరి నా యొక్క వామభాగము నుండి ప్రకటమయ్యాడు, బ్రహ్మ నా యొక్క దక్షిణాంగము నుండి ప్రకటమయ్యాడు. ప్రళయకారి అయినటువంటి విశ్వాత్మరుద్రుడు నా హృదయం నుండి ప్రాదుర్భవించాడు. ఓ విష్ణుదేవా, నేనే సృష్టి పాలన సంహారం చేస్తాను అని మహేశ్వరుడు చెబుతున్నాడు. ఆది కుంభేశ్వరుడు అని ఒక కుంభకోణం దగ్గర ఒక దేవాలయం కూడా ఉన్నది. అక్కడ మంగళేశ్వరుడు సర్వమంగళాదేవితో కూడుకున్నటువంటి ఆది కుంభేశ్వరుడు పిలుస్తారు. శివుడు ఏం చేస్తాడయ్యా అంటే ఒక యుగాంతం అయిపోతే ఆ సృష్టిని తీసి కుండలో పెట్టుతాడు. కుండలో పెట్టి మళ్ళా సృష్టిని పునఃసృష్టి చేస్తూ ఉంటాడు. అందుకని ఆయన్ని ఆది కుంభేశ్వరుడు, సర్వమంగళాదేవి సమేత ఆది కుంభేశ్వరుడని ఒక దేవాలయం ఉన్నది కుంభకోణంలో. అంటే సృష్టి ఆది సృష్టికర్త, ఆది స్థితికర్త, ఆది ప్రళయకర్త అని మహేశ్వరుని చెప్పుకుంటారు వేదముల్లో. వేణుళ్ళ పొగుడుతూ ఉంటాయి పరమేశ్వరుని. అదే ఇప్పుడు మహేశ్వరుడు సాక్షాత్తు వేద ప్రామాణికమైనటువంటి వేదంతో సమానమైనటువంటి ఈ శివ మహాపురాణంలో విష్ణుమూర్తికి కూడా ఆ బ్రహ్మదేవుడికి కూడా పరమేశ్వరుడు అదే విషయాన్ని చెబుతున్నాడు. నేను విశ్వాత్మ రుద్రుడైనటువంటి నా హృదయం నుండి ప్రాదుర్భవించింది, ప్రళయకారి అయినటువంటి ఆ విశ్వాత్మ రుద్రుడు నా హృదయం నుండి ప్రాదుర్భవించాడని సాక్షాత్ మహేశ్వరుడు చెబుతున్నాడు. అంతేకాదు, ఓ విష్ణుదేవ, నేనే ఈ సృష్టిని పాలన సంహారాన్ని చేస్తూ ఉంటాను. సాత్వికాది త్రివిధ గుణముల ద్వారా బ్రహ్మ విష్ణు రుద్రుడు నామములతో ప్రసిద్ధి చెందినటువంటి ఈ మూడు రూపములలో త్రిమూర్త్యాత్మక స్వరూపంతో వేరు వేరుగా నేనే ప్రకటితమవుతాను. మనకి ఇంకొక విషయాన్ని కూడా ఇక్కడ ప్రస్తావించుకోవాలి. మనం అన్నవరం వెళ్ళి వీరవెంకట సత్యనారాయణ స్వామి వారిని దర్శించుకుంటూ ఉంటాం మనలో చాలా మంది. అక్కడ హరిహర హిరణ్యగర్భ త్రిమూర్త్యాత్మక స్వరూపమైనటువంటి సత్యదేవుడు ఉన్నాడు అక్కడ. అంతేత స్వరూపం అంతా ఒకటే. ఇందాక స్వామివారు చెప్పినట్టుగా ఉన్నదంతా కూడా ఒకే జ్యోతి స్వరూపం. ఆ జ్యోతి స్వరూపమే జ్యోతిర్మయమైనటువంటి శివలింగం. అదే అగ్నిస్తంభంగా ప్రకటితమైనది. అదే అగ్నిలింగాత్మకమై అరుణాచలంలో మనం ఆ అగ్నిలింగము ఇప్పుడు పాషాణలింగమైంది. అక్కడ అగ్నితత్వమైనటువంటి లింగమే ఆ నారాయణుడు బ్రహ్మ ఇద్దరు కూడా ఆ తత్వాన్ని ఎరిగిన వారే మహేశ్వరుడే దేవదేవుడని నమ్మి వారి కోసం తపస్సు చేశారని మరొక్కసారి మనం ఈ విషయంలో తెలియజేసుకోవాలి. మనం ఈ విషయాన్ని ప్రస్ఫుటంగా హరిహర హిరణ్య గర్భాత్మక త్రిమూర్త్యాత్మక స్వరూపమైనటువంటి శ్రీ రమాసహిత సత్యదేవుని యొక్క దేవస్థానంలో మనం పూర్తిగా గమనించినట్లయితే ఈ అంశాలన్నీ కూడా మనకు ఓరపడతాయి. అందుకనే శివతత్వమే వైష్ణవతత్వం, వైష్ణవతత్వమే శివతత్వం, అంతా త్రిమూర్త్యాత్మక స్వరూపమని ఆ ప్రళయకాల రుద్రమూర్తి మూడు మూర్తులుగా ఒకే మూర్తిగా ఏకమూర్తిగా ఆవిర్భవించి త్రిమూర్త్యాత్మకుడుగా తన యొక్క సృష్టి స్థితి లయములను చేస్తున్నాడని చెప్పకనే చెబుతోంది ఈ శివ మహాపురాణం. అందుకనే ఆ ఆది కుంభేశ్వరుడు, ఆ ఆదిశక్తి అనేక రూపాంతరములు చెంది వాగ్దేవి రూపంగా, ప్రకృతి స్వరూపంగాను, క్రియారూపంలో లక్ష్మీదేవిగాను, ప్రళయకాల రుద్రునికి పత్ని అయినటువంటి కాలరాత్రిగాను కూడా ఉన్నది అని చెప్పేసి ఆ ప్రకృతి పురుషుల యొక్క ప్రాముఖ్యత మనం ఈ శివ మహాపురాణం ద్వారా గమనించాలి. అందుకనే అంటాం వాగర్ధావివ సంపృక్తో వాగర్ధ ప్రతిపత్తయే జగత పితరో వందే పార్వతీ పరమేశ్వరు. ప్రకృతి పురుషులు వారే మిథున దేవతలు, వారే శివకామేశ్వరులని మరొక్కసారి మనం తెలియజేసుకుంటూ శివ మహాపురాణంలో సాక్షాత్తు పరమేశ్వరుడు చెబుతున్నాడు. ఈ యొక్క సాత్వికాది త్రిగుణ గుణముల ద్వారా బ్రహ్మ విష్ణు రుద్రుడైనటువంటి నామములతో ప్రసిద్ధి చెందినటువంటి మూడు రూపములలో కూడా నేనే వేరు వేరుగా ప్రకటితమవుతున్నాను. సాక్షాత్తు శివుడి యొక్క గుణముతో శివుడు మహేశ్వరుడు గుణములతో భిన్నుడు, ఆయన గుణము లేదు, నిర్గుణుడు, నిరాకారుడు. కాబట్టి గుణము లేనటువంటి వాడు, ఆయన గుణములతో భిన్నుడు, ఆయన ప్రకృతి పురుషులకు అతీతుడు, అద్వితీయుడు, నిత్యుడు, అనంతుడు, పూర్ణమైనటువంటి వాడు, నిరంజనుడు, నిర్వికల్పుడు, పరబ్రహ్మ పరమాత్మ అవుతాడు అని చెప్పాడు. మూడు లోకములను కూడా పాలించేటువంటి శ్రీహరి లోపల తమోగుణము బయట సత్వగుణము ధారణ ధారణ చేస్తుంటాడు. మూడు లోకములను కూడా సంహరించేటువంటి రుద్రదేవుడు లోపల సత్వగుణము బయట తమోగుణము ధరిస్తూ ఉంటాడు. అలా త్రిభువనములను సృజించేటువంటి బ్రహ్మదేవుడు బయట లోపల కూడా రజోగుణాన్ని కలిగి ఉంటాడు అని మహేశ్వరుడు తెలియజేస్తున్నాడు ఈ శివ మహాపురాణం ద్వారా. అంటే మూడు లోకాలకి పాలించేటువంటి శ్రీహరి లోపల తమో గుణాన్ని, బయటకు సత్వగుణాన్ని, అందుకనే శాంతమూర్తిగా ఉంటాడు విష్ణుదేవుడు. మరి ఈ మూడు లోకమును కూడా సంహరించేటువంటి రుద్రదేవుడు లోపల సత్వగుణాన్ని కలిగి ఉంటాడు, బయటికి తమో గుణాన్ని ధరింపజేస్తూ ఉంటాడు. అలా ఈ త్రిభువనములను కూడా సృష్టి చేసేటువంటి బ్రహ్మదేవుడు ఉన్నాడే, ఆయన బయట లోపల కూడా రజోగుణం చేత మాత్రమే కలిగి ఉంటాడు అని ఈ శివ మహాపురాణం ద్వారా మనం తెలుసుకోవాలి. బ్రహ్మ విష్ణు రుద్రులు అనేటువంటి ఈ ముగ్గురు దేవతల యందు గుణములు కలవు, కానీ శివుడు మాత్రము, మహేశ్వరుడు మాత్రము, ఆ సదాశివుడు మాత్రము, ఉమాదేవుడు మాత్రము గుణాతీతుడుగా అంగీకరింపబడ్డాడు. గుణములకు అతీతుడు, గుణములకు భిన్నుడైనటువంటి వాడు. కాబట్టి ఓ విష్ణుదేవా, నీవు నా ఆజ్ఞ చేత ప్రసన్నుడవై సృష్టికర్త అయినటువంటి ఈ పితామహుని సదా కూడా నీవు రక్షించాలి సుమా. ఈ పితామహుణ్ణి రక్షించు. అట్లు చేయుట వలన నీవు మూడు లోకముల యందు కూడా పూజ్యుడు అవుతావు అని మహేశ్వరుడు విష్ణుమూర్తికి తెలియజేశాడని తెలియజేస్తూ ఈ రోజున మనం స్వస్తి చెప్పుకుంటున్నాం. స్వస్తి ప్రజాభ్య పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిం మహిషాః గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకా సమస్త సుఖినో భవంతు. ఓం స్వస్తి, ఓం స్వస్తి, ఓం స్వస్తి.